అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. ఇవాళ వారితో జూలై నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో వారి మాటలను తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం నాయన మణికంఠ.
జూలై నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
అద్భుతం, అత్యద్భుతం. అయితే మకర రాశి వాళ్ళంతా కూడా నా బొంద అంటారు, కామెంట్స్లో పెడుతూ ఉంటారు.
నమ్మరు అసలు.
వాళ్ళెవరికో బాగోలేకపోతే కష్టం కష్టం అంటే హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడు బాగాలేదండి అని అనుకుంటారు. కాదు, బాగానే ఉంది. గ్రహస్థితి ఎప్పుడు కరెక్ట్ చెప్పుద్ది అనమాట. గోచారం పంచమములో గురువు ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి జరుగుద్ది అని చెప్పుద్ది. వీళ్ళెవరు బాగాలేదని చెప్పడానికి వీళ్ళు ఆపర్చునిటీస్ ఉపయోగించుకోవడం రాదు, వీళ్ళకి అవకాశాలు అందిపుచ్చుకోవడం రానటువంటి వాళ్ళు అలా చెప్తారనమాట. కాబట్టి మకర రాశి వాళ్ళకి మనకు ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉందంటే ఫస్ట్ ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని ఎండింగ్కి వచ్చేసాం. ధనస్థానంలో శని, విక్రమస్థానంలో రాహువు, తర్వాత పంచమ స్థితిగతులైనటువంటి రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు శుభాలనే కలగజేస్తాయి. భాగ్యస్థితిగతులైనటువంటి కేతుగ్రహం శుభాలనే కలగజేస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా మకర రాశి వాళ్ళు మొండి పట్టుదల ఉంటుంది. ఏమంటే మాకు బాగాలేదండి మేము అని అంటే ప్రొపోర్షనేట్గా ఇప్పుడు బొమ్మనా బ్రదర్స్, చందనా బ్రదర్స్ నా శిష్యులు ఉన్నారు. నా చిన్నప్పటి నుంచి మా రాజమండ్రి కాబట్టి మాతో వాళ్ళతో తిరిగాం. వాళ్ళు ఒకసారి బాగుంటుంది పరిస్థితి, ఒకసారి బాగుండదు. ఎవరికైనా అప్స్ అండ్ డౌన్స్. మోడీ గారికి ఇప్పుడు మొన్న తగ్గిపోయినాయి ఉదాహరణకి సీట్లు, అయితే బాగాలేనట్ట కాదు, గెలిచాడు కదా. ఆ విధంగా ప్రపోర్షనేట్గా ఉంటుంది. వాళ్ళ పెద్దవాళ్ళ స్థాయికి తగ్గట్టుగా లాభాలు. ఈ చిన్న కిరాణా షాపు రన్ చేస్తున్నటువంటి వాళ్ళకు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ లాభాలు వాళ్ళకు ఉంటాయి. అలా చూసుకోవాలి. వీళ్ళు బాగున్నామంటే టాటా బిర్లా లెవెల్లో బాగున్నాయని ఊహించుకుంటారు. అందుకని నా బొంద బాగుంది, మాకు ఇలాగే ఉంది అని అంటూ ఉంటారన్నమాట. ఎప్పుడు శాస్త్రం ఎప్పుడు తప్పు చెప్పదు గోచారం అనేది. ఇకపోతే సెకండ్, వీళ్ళకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ప్రమోషన్స్ అనేటటువంటివి ఉన్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు ప్రమోషన్స్ వచ్చినటువంటి వాళ్ళ సంగతి ఓకే. ఎవరైతే రాలేదో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి వీళ్ళ కోరుకున్న చోట్లకి వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి, నెంబర్ 2. తర్వాత ఇంతవరకు పెండింగ్ పనులు కొన్ని పనులు పూర్తి కావు, అటువంటి పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా వీళ్ళు పూర్తి చేస్తారనమాట.
ఏ విధమైనటువంటి పెండింగ్లు ఉండవు. ఇక ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు 2 కేటగిరీస్ ఉంటారు వీళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు. ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చక్కగా వీళ్ళకి ఏమవుతాయంటే వీళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా బకాయిలన్నీ కూడా జగన్ గారి ప్రభుత్వం అని లేకపోతే మరొక ప్రభుత్వం అని ఈ పూర్వార్ధంలో వీళ్ళకి ఉండిపోయినాయి. అటువంటి బకాయిలన్నీ కూడా వీళ్ళకి తిరిగి ఇప్పించడం జరుగుతాయి, వచ్చేస్తాయి. గవర్నమెంట్ దగ్గర ఏమి ఉంచుకోరు వాళ్ళు. కాబట్టి ఈ ఇంక్రిమెంట్స్, బోనస్లు కూడా వస్తాయి. యాజమాన్యాలు వీళ్ళని గుర్తిస్తాయి, ప్రైవేట్ ఉద్యోగస్తులను కూడా. ఉద్యోగిస్తే అదర్ సైడ్ ఇన్కమ్ అనేటటువంటిది పెరుగుతుందన్నమాట వీళ్ళకి. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కొంచెం మానసికంగా వీళ్ళకి స్ట్రాంగ్గా అవ్వాలి. ఎందుకంటే ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి ఎన్ని లాభాలు జరుగుతున్నప్పటికీ కూడా, ఎన్ని సుఖాలు జరుగుతున్నప్పటికీ కూడా వీళ్ళకి ఏదో రకమైనటువంటి టెన్షన్స్. ఇప్పుడు సపోజ్ ఒక స్థలం కొనుక్కున్నారు అనుకుందాం. కొనుక్కున్నప్పుడు ఆ స్థలం కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాడు కదా గ్రహాలు, చక్కగా కొన్నారు. కొన్నప్పుడు అవి లిటిగేషన్స్లో ఉన్నాయండి అంటారు. అది ఎవరు తప్పు? అది మన తప్పు. సరిగ్గా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. దురాశకు వెళ్ళిపోయి ఎక్కువ లిటిగేషన్ ల్యాండ్లు కొనుక్కోవడము, దానివల్ల తర్వాత సమస్య వస్తే మళ్ళీ బాధపడడము, ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలకి అప్లై చేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు అతి తెలివితేటలతో ఎవరిని నమ్మకుండా బాగాలేదండి, మా పరిస్థితి బాగాలేదండి అని డిప్రెషన్లో ఉన్న క్యాండిడేట్స్ని గవర్నమెంట్ ఇంటర్వ్యూవర్స్ ఎందుకు సెలెక్ట్ చేస్తారు? మేము వెళ్తాం ఇంటర్వ్యూ బోర్డులో వెళ్తాం, చూస్తాము, మాకు అర్థమైపోద్ది వీడి ఇంటెన్షన్ ఏంటి, వీడు దేనికోసం చేస్తున్నాడు, వీడు సమాజానికి ఏమైనా ఉపయోగపడతాడా లేదా. లేనటువంటి వాళ్ళు స్క్రాప్ కింద తీసి పడేస్తాం. సో ఆ విధంగా ఇక్కడ ఏంటంటే ఈ రాశి వాళ్ళంతా కూడా చక్కగా పాజిటివ్ యాటిట్యూడ్తో ఈ పూర్వార్ధంలో ముందుకెళ్తారు. స్క్రాప్ ఎప్పుడు స్క్రాపే వాళ్ళు, ఇంకా వాళ్ళు అంతే అనమాట వాళ్ళ బతుకులు. అందువలన కన్న తల్లిదండ్రులకు తిండి పెట్టగలిగేటటువంటి స్థైర్యము, ధైర్యము, అవకాశాలు ఈ పూర్వార్ధంలో వస్తాయి. అవి రాలేదండి మేము పెట్టలేకపోతున్నాం అంటే కష్టపడాలా, నువ్వు పెట్టాలంతే, సక్సెస్ అవ్వాలి నువ్వు లైఫ్లో. ఆ విధంగా ఈ యొక్క మకర రాశి వారికి సర్వతో ముఖాభివృద్ధిగా ఉంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. స్థలాలు ఏమండి మేము ఎన్ని నెలల నుంచో చూస్తున్నామండి, ఒకడు కూడా కొనట్లేదండి, మా శ్రమ అంతా పోతుందంటే వాడు నా గ్రహస్థితి బాగాలేదండి అంటే గ్రహస్థితిని కాబట్టి నువ్వు గ్రహాల మీద తోసేయకూడదు. It is your inefficiency. ఎందుకని ఇన్ఎఫిషియన్సీ? నువ్వు రైట్ పర్సన్స్ని పట్టుకోలేకపోయావు. రైట్ పర్సన్స్ని పట్టుకోక రాంగ్ పర్సన్స్తో నేను టైం వేస్ట్ చేసుకుంటే అంతే మరి నీకు అవ్వవు, ఎన్ని సంవత్సరాలకైనా అవ్వదు. నా పెళ్ళం నన్ను వదిలేసిందండి. మకర రాశి వాళ్ళకి మెయిన్గా ఇదే బాధ. పెళ్ళాలు వదిలేసిన వాళ్ళు, మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు, మొగుడు పెళ్ళాల కొట్లాటలు, ఏ తినేసి హాయిగా ఉండొచ్చు కదా వీళ్ళు, ఫైటింగ్లు అనమాట ఈగోలకి వెళ్ళి.
పెళ్ళం కాంప్రమైజ్ అయినప్పుడు భర్త వినడు, వాడు కాంప్రమైజ్ అయినప్పుడు ఈమె వినదు. ఇద్దరు కలిసి కోర్టులకు పోతారు. కోర్టులకు వెళ్ళిన తర్వాత ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది వీళ్ళిద్దరు వినరు, పోలీస్ ఆఫీసర్స్ చెప్పేది వినరు, పెద్ద మనుషులు చెప్పేది వినరు, అన్నీ మాకే తెలుసు అని ఈగోలు. కాబట్టి ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయంటే భార్యాభర్తల సంసారాలన్నీ కూడా కోర్టు కేసుల్లో ఉన్నాయన్నమాట. ఇప్పుడు డైవర్స్ కోసం అప్లై చేసుకున్నారు. కేసెస్ అన్నీ కూడా అలాగే వాయిదాల మీద వాయిదాలు జరుగుతూ ఉంటాయి. ఎవరు చెప్పింది వినకుండా ఈ పూర్వార్ధంలో మూర్ఖత్వంగా వ్యవహరించేటటువంటి అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి మకర రాశి వాళ్ళకి.
జూలై నెలలో ఈ మకర రాశి వారు ప్రత్యేకంగా అమావాస్య రోజు వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి అంటారు?
ఈ మకర రాశి వాళ్ళు ఏం చేసుకోవాలా? ముఖ్యంగా వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవాలా. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో వీళ్ళు పూజలు చేసుకోవాలి. సుబ్రహ్మణ్య ఎప్పుడైనా సరే చవితి, షష్ఠి, పంచమి ఇవి వచ్చినాయి అనుకోండి, లేకపోతే ఆదివారం వచ్చిందనుకోండి, ఆ ఆదివారము పంచమి వచ్చిందనుకోండి, కంపల్సరీ మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేసుకోవాలి. ఇప్పుడు నేను గురువు గారిని ఆదివారం నాడు చేయను ఆయన అన్నాను అనుకో, వీడు మంగళవారం కదండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ ఆదివారం చెప్తున్నారు ఏంటండి అంటే, వాళ్ళ కాంబినేషన్స్ని బట్టి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అది గురువులకి తెలుస్తుంది, మనకు తెలుస్తుంది. అది అంటే చెప్పింది చేయరా నాయన అంటే అది చేయకుండా వీళ్ళు ఇప్పుడు కదండి అప్పుడు కదండి అంటే మనం ఏం చెప్తాం? కాబట్టి పంచమి ఆదివారం వచ్చినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి తిథి అది. ఓ సింపుల్ మంత్రాలు, ఓం స్కందాయ నమః, లేకపోతే ఓం షణ్ముఖాయ నమః, ఓం శరవణ భవ, ఇలాంటి మంత్రాలతో వీళ్ళు చక్కగా మనం పూజ చేసుకున్నప్పుడు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. అలాగే అప్పుల్లో కూరుకుపోయినటువంటి వాళ్ళు ఉంటారు. ఆ అప్పుల బాధల నుంచి వీళ్ళు బయటకు వచ్చేస్తారు. వివాహాలకు ఏమంటే దగ్గరికి వెళుతున్నామండి మేము, సెట్ కావట్లేదండి అంటారు. ఎందుకు సెట్ అవుతాయి? నీ దురాశలతో నీ అవతల అబ్బాయికి బోల్డ్ అంత ఉండాలా, అమెరికాలో జాబ్ ఉండాలా, ఇంత డబ్బు ఉండాలా, అలాగే ఆడపిల్లలు కూడా జాబులు చేయాలా, ఇలా దురాశలకు వెళ్ళిపోయి నాకు 20 కోట్లు వస్తుంది, 40 కోట్లు కావాలా అంటే ఎవడొస్తాడు? కాబట్టి 34 కాదు 36 సంవత్సరాలైనా పెళ్ళిళ్ళు కావు. ఈ విధంగా ఈ మకర రాశి వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకుంటే, ఈ సుబ్రహ్మణ్య హోమాలు ఇవన్నీ కూడా మనం చేసుకున్నప్పుడు ఇళ్లల్లో చేసుకోవాలి. అంటే మళ్ళీ ఇళ్లలో చేసుకుంటే దేవాలయాల్లో వెళ్ళి చేసుకుంటే దేవాలయం అనేటటువంటిది ఏంటి, విశ్వ కళ్యాణం కోసం. అక్కడ చేసినవి మనకి వ్యక్తిగత పనికిరావయ్యి. విశ్వం లోకం పచ్చగా ఉండాలా, వర్షాలు బాగా పడాలా, ఎండలు బాగా ఇవ్వాలి అని చెప్పడం కోసమే అనమాట దేవాలయాల్లో చేస్తాం. ఆ విధంగా కనుక ఆరాధనలు ఇంట్లో కనుక వీళ్ళు చేసుకుంటే కొంతవరకు జాతకం మారడానికి అవకాశాలు ఉన్నాయి.
జూలై నెలలో మకర రాశి వారు ప్రత్యేకంగా ప్రథమార్థంలో అంటే మనకి జూలై 15 నుంచి 31 వరకు వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
వీళ్ళకి ద్వితీయార్థంలో, పూర్వార్థంలో ఎవరికైతే ప్రమోషన్స్ రాలేదో అటువంటి వాళ్ళకి ద్వితీయార్థంలో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ట్రాన్స్ఫర్స్ ఎవరైతే అవ్వలేదో అటువంటి వాళ్ళకి ఇంటర్ జోన్ ట్రాన్స్ఫర్స్ అవి రావడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రు బాధలు విపరీతంగా ఉంటాయి. ఆ శత్రు బాధలన్నీ కూడా వీళ్ళు తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే శత్రువులు మిత్రులుగా మారిపోతారు వీళ్ళకి. అలా అనేక రకమైనటువంటి లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. స్వల్ప కృషితో, అంటే ఇంతకుముందు చాలా అధికమైనటువంటి శ్రమ, అధికమైనటువంటి పరిశ్రమ చేస్తే తప్ప రానటువంటి రిజల్ట్ వీళ్ళకి జస్ట్ స్వల్ప కృషితో వీళ్ళు ఖచ్చితంగా సక్సీడ్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు వీళ్ళందరికీ కూడా, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే వ్యాపారాలు నష్టద్రవ్య ప్రాప్తి ఉంది ఈ ద్వితీయార్థంలో. ఎవరైతే ఎవరినన్నా అవతల వాళ్ళని నమ్మి ఏ పర్పస్ కోసమైనా సరే ఒక పెద్ద అమౌంట్లో డబ్బులు వాళ్ళకి ఇచ్చుకున్నప్పుడు ఆ డబ్బులు అనేటటువంటివి ద్వితీయార్థంలో మకర రాశి వారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. అవకాశాలు ఉన్నాయి కదా, వాడు పట్టుకొచ్చి ఇచ్చేస్తాడు మనకి సూట్ కేసులో పెట్టుకుని అని చెప్పేసి వీళ్ళ మానవ ప్రయత్నాలు, ఏ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం లేకపోతే రౌడీలను పెట్టి బెదిరించడమో ఇలాంటి ఏదో ఒకటి ప్రయత్నించాలి కదా, వాడి ఇంటికి వెళ్ళి అడగడమో ఇలాంటివి ఏం చేయకుండా ఆ గురువుగారు చెప్పారు మనకి డబ్బులు వచ్చేస్తే సూట్ కేసులో అని కూర్చుంటే ఏం రావన్నమాట. అంటే వర్షాకాలంలో వర్షాలు పడతాయని చెప్తాం. ఆ విధంగా ఈ యొక్క గోచారం మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి తీసుకున్నటువంటి నష్టద్రవ్య ప్రాప్తి ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ద్వితీయ పరార్థంలో వీళ్ళకి ఏం చేస్తారంటే వాళ్ళ పక్కనే మీకు అనుకూలమైనటువంటి వాళ్ళు, మీ సమస్యను పరిష్కారం చేయగలిగేటటువంటి గొప్ప వాళ్ళు, కరెక్ట్ పర్సన్స్ మీరు ఉన్నప్పటికీ కూడా పూర్వార్ధంలో మీరు గుర్తించలేరు. ఎంతవరకు మీరు గుర్తించలేనటువంటి వాళ్ళని ఈ ద్వితీయార్థంలో గురు బలం వలన వీళ్ళు గుర్తించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే గృహాలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కొత్తగా ఇళ్ళు కొనడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్థలాలు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు స్థలాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి.
భూ కబ్జాలు కొంతమంది లోనై ఉంటారు.
అవును, భూ కబ్జాలు ఇవన్నీ కూడా ఎవరైతే లోన్ అయ్యి ఉన్నారో ఈ ఏలినాటి శని దోషం వలన అవన్నీ కూడా వీళ్ళకి కోర్టుల్లో వెళ్ళడమో లేకపోతే ఏదో రకమైనటువంటి ప్రయత్నాలు చేసుకోవడం వల్ల వాళ్ళందరికీ కూడా అవి తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడుంది, ఆ ప్రాబ్లంకి కన్స్ట్రక్టివ్ స్టెప్స్ వీళ్ళు వేసుకోవాలి. అలా వేసుకోకుండా షార్ట్స్ చూసుకుంటూ, వీడియోస్ చూసుకుంటూ, ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ మనం ప్రయత్నం చేయకుండా ఉంటే అట్లా ప్రయత్నాలు సమస్యల పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఆడవాళ్ళు ఉన్నారు పాపం. ఆడవాళ్ళు వాళ్ళ ఉద్యోగం ఒక చోట చేస్తూ ఉంటారు, మగవాళ్ళు తర్వాత ఇళ్ళు ఒక చోట ఉంటాయి, పిల్లలు ఒక చోట, స్కూళ్ళల్లో పిల్లల్ని దింపాలా. ఇది కాకుండా పిల్లలకి చక్కగా వాళ్ళకి విద్యాభ్యాసం, వాళ్ళు ఫలానా కాలేజీల్లో చదువుకోవాలా, ఫలానా కోర్సుల్లో చదువుకోవాలా అని చెప్పేసి తల్లిదండ్రులకు ఆశలు ఉంటాయి, తప్పులేదు. అంటే అటువంటివన్నీ కూడా, అటువంటి కోరికలన్నీ కూడా తీరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ మకర రాశి వారు ద్వితీయ అర్ధంలో వీళ్ళు తీర్థక్షేత్రాలకు వెళ్ళడం ఉంటుంది. ఈ మధ్య నేను ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఆ అడ్వర్టైజ్మెంట్లో ఏంటంటే మహేష్ బాబు ఏమో గోవా, రాజేంద్ర ప్రసాద్ ఏమో తిరుపతి అని పెడతాడు. అంటే ఎవరి వయసులకు తగ్గట్టు వాళ్ళు, అంటే యూత్ ఏమో గోవాకిను, తిరుపతికేమో రాజేంద్ర ప్రసాద్ వెళ్ళడం, వృద్ధులు వెళ్తారని అలా చెప్పారు. అలా కాకుండా ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఏంటంటే వయసులో ఉన్న వాళ్ళమని, వయసు అయిపోయిన వాళ్ళమని వీళ్ళంతా కూడా మనకి తీర్థయాత్రలకి వెళ్ళడం జరుగుతుంది. అలాగే బంధుమిత్రులతో కార్యక్రమాలు వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళి కరెక్ట్గా ఒక వారం రోజులు 5 రోజులు కాదు నాయన వీళ్ళ కార్యక్రమాలు, ఒక నెలలు మధురై వెళ్ళిపోయి హాయిగా అక్కడ శుభ్రంగా ఎంజాయ్ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అంటే ఎంత బాగుందంటే గోవా వెళ్ళి గోవాలో చూసి రావడానికి కాడ అక్కడ పార్టీలు, తాగుడు కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఉంటాయి. చీప్గా దొరుకుతుంది లెక్కర్ అక్కడ, క్యాసినోలో వెళ్ళి ఆడతారు. అంత చక్కగా వైభవంగా ఈ మకర రాశి వాళ్ళంతా కూడా టైం స్పెండ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ద్వితీయార్థంలో కొంచెం ఎక్కువగా చదవడం అనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి చదువుతారు చక్కగా.
విదేశీ ప్రయాణాలు ఏమన్నా?
విదేశీ ప్రయాణాలు ఇప్పుడు భాగ్యంలో మనకి కేతు ఉన్నాడు కాబట్టి విదేశాలకు వెళ్తారు, విదేశాల్లో చదువుకుంటారు, విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు, డీలింగ్స్ అన్నీ కూడా జరుగుతాయి చక్కగా. మరి ఫారెన్ నుంచి, విశ్వవిద్యాలయాల నుంచి వీళ్ళకి పిలుపులు వస్తాయి చక్కగా. ఆ విధంగా ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అలాగే ఆ తరహాలోనే వాళ్ళు ఎప్పుడు ఫారెన్ వెళ్ళాలని కొంతమంది కోరుకుంటూ ఉంటారు అనుకో, అందరూ ఉండరు. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు కొంతమందికి ఫారెన్ వెళ్ళాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు అనేటటువంటి లభిస్తాయి వీళ్ళకి. అందరూ కూడా వెళ్ళడం జరుగుతుందన్నమాట.
జూలై నెలలో మకర రాశి వారు ప్రత్యేకంగా పౌర్ణమి రోజు వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు కలుగుతాయి అంటారు?
పౌర్ణమి రోజున వీళ్ళు ఏం చేయాలంటే చక్కగా ఈ మకర రాశి వాళ్ళకి శని రోజున శనికి పూజ చేసుకోవాలి. గాణగాపురం వెళ్ళి అక్కడ కల్లేశ్వరం అని ఉంటుంది, అక్కడ స్వయంభూ శనీశ్వరుడి దేవాలయం వెలిసి ఉంది. ఆ శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ ముందు రోజు రాత్రి అంటే శనివారం రాత్రి వచ్చేలాగా వెళ్ళి అక్కడ నిద్ర చేయాలి. వాళ్ళు వెళ్ళి శుభ్రంగా అక్కడ ఎవరో ఉండరు, మరి అక్కడ శుభ్రంగా ఎవరైనా పొడిచి పడేస్తారేమో అన్నట్టు అక్కడ ఆ 1 కిలోమీటర్ వరకు ఎవరు ఉండరు, ఆ షాపులో కూడా ఉండరు. ధైర్యం నిర్మానుష్యంగా ఉంటుంది.
నిర్మానుష్యంగా ఉంటుంది.
ఆ పక్కనే నది ఒడ్డు, అందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. కానీ వెళ్ళాలి, వీళ్ళు వెళ్ళి ఆ రోజు నిద్ర చేయాలి.
చేసి శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకంతో శనీశ్వరుడికి అభిషేకం చేయాలి. అక్కడే నవగ్రహాలు ఉంటాయి, నవగ్రహాల చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి వీళ్ళు. అలాగే శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకం తమ స్వహస్తాలతో అక్కడ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అది మూల స్వయంభూ శనీశ్వర దేవాలయం అది. కాబట్టి ఈ విధంగా మనం శనివారం నాడు, అలాగే త్రయోదశి నాడు శని త్రయోదశి, అలాగే ఏకాదశికి శ్రీ మహావిష్ణువుతో కలిపి శనీశ్వరుని అర్చన చేయాలి ఇంట్లో. ఈ విధంగా మనం చేసుకున్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఖచ్చితంగా ఈ యొక్క ఏలినాటి శని దోషం ఉంది కాబట్టి కంపల్సరీ పూజ చేయాలి. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
జూలై నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.